ఇక్కడ పత్తికొండ మార్కెట్ యార్డ్లోన ప్రభుత్వం గత ప్రభుత్వం వచ్చేసి ఫలానా రేట్లు గత ప్రభుత్వంలో కేఈ శ్యాంబాబు గారు వచ్చినారు, చూసినారు. ఇక్కడ చూసి ప్రభుత్వం వరకు పోయింది. ప్రభుత్వం ఎనిమిది రూపాయల కిలో ప్రభుత్వం కొనాలని చెబుతుంది. కానీ ఇక్కడ మొత్తం మార్కెట్ యార్డ్లోన అంతా సిండికేట్ అయ్యి మొత్తం వాళ్ళే రూపాయికి కిలో మా దగ్గర కొని మా అదే గవర్నమెంట్కి ఎనిమిది రూపాయల దాకా అమ్ముతున్నారు.
ఏం పేరు?
సురేష్.
దాదాపు కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాల తరపున పత్తికొండలో టమోటా పంటను ఈ సంవత్సరం ఒకటే కాదు, కొన్ని దశాబ్దాల చరిత్ర గల పత్తికొండ మనకు ఇక్కడ చూసుకుంటే మన ఏరియాలో దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం రైతులందరూ కూడా టమోటా పంట మీద ఆధారపడి ఉన్నారు. దాదాపు ప్రతి దశాబ్దం దశాబ్దాల తరపు నుంచి కూడా రాజకీయ నాయకులకు, అధికారులకు, ప్రభుత్వ అధికారులకు అందరికీ కూడా చాలాసార్లు మొరపెట్టుకున్నాము. అయినా కూడా ఇన్ని ఇంత టెక్నాలజీ ఉన్న సమయంలో కూడా రైతులు కేవలం ఒక్క రూపాయికే టమోటా పండించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఒక్క రూపాయికే రైతు రైతు పంట పండిస్తే అదే ఒక్క రూపాయితో పంట పంటని బహిరంగ మార్కెట్లో ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలతో కేజీ ప్రజలకు అందిస్తున్నారు. రైతులకు మాత్రం ముష్టి వేసినట్లు కేవలం ఒక్క రూపాయితో ఇక్కడ అధికారులు, దళారులు అందరు కొని ముప్పై రూపాయలు, యాభై రూపాయలతో ప్రజలకు అమ్ముతున్నారు. అటు ప్రజలు నష్టపోతున్నారు, ఇటు రైతులు నష్టపోతున్నారు. ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం ఆలోచించి మనకు ఆల్రెడీ గత ఆరు నెలల కిందట గారు, ఎమ్మెల్యే గారు, మన ప్రభుత్వ అధికారులు కూడా ఆరు నెలల్లో టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ మనకు పూర్తి అవుతుందని హామీ ఇచ్చారు. మీరు స్వచ్ఛందంగా పంటలు వేసుకోండి, టమోటా పంటలు ఆరు నెలల్లో జ్యూస్ ఫ్యాక్టరీ రెడీ అవుతుందని కూడా ఎన్నో ఆశలతో ఎన్నో ఆశలతో ఎన్నో సంవత్సరాల నుంచి పంటలు సాగు చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా మంత్రి చెప్పిన మాటలకు గాను మన ప్రజలు, రైతులందరూ కూడా చాలా ఎక్కువ టమోటా పండించడం జరిగింది. కాకపోతే టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ అనేది ఎక్కడ కూడా కనిపించడం లేదు. దయచేసి మేము ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏమంటే కనీసం పది రూపాయలు ఒక్కొక్క కేజీకి పది రూపాయల మద్దతు ధరతో టమోటా కొని రైతులందరికీ ఉపస హర్షం వ్యక్తం చేసేలాగా, సంతోషం వ్యక్తం చేసేలాగా టమోటా ధరలను అందించాలి.